మళ్ళీ తీసుకుంది ఒకటి పెట్టాలి ముందుకు రాజిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వద్ది ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగారి నాయకత్వం చేయండి ఒంగోలు ఏడున చేయండి జూలై ఏడున ఒంగోలు జరుగుతు మాదిగా మహామేళాను జూలై ఏడున ఒంగోలు జరుగు మాదిగా మహామేళాను జూలై ఏడున ఒంగోలు జరుగు మాదిగా మహామేళాను మాది రిజర్వేషన్ సమితి ఓకేనా పెద్దలందరికీ సామాజిక నమస్కారాలు గత ముప్పై ఏళ్లుగా మాది రిజర్వేషన్ పోరాట సమితికి అండదండలుగా ఉంటూ పత్రికల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు అందించిన సహకారానికి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జూలై ఏడుకి ఎంఆర్పీ ఉద్యమం ఏర్పడి ముప్పై ఒక్క సంవత్సరాలు అవుతున్న సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడున మన జిల్లా నాగుల్పల్పాడు మండలం ఈదుమడి గ్రామంలో మాది రిజర్వేషన్ పోరాట సమితి ఎస్సీ రిజర్వేషన్లను ఏపీ సెటిల్గా వర్గీకరించాలని ఏర్పడి ముప్పై ఏండ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ అమలవుతున్న సందర్భంలో ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటి ఆవిర్భవ దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగ మహామేళా పేరుతో సభ నిర్వహిస్తా ఉన్నాం ఈ సభను జయప్రదం చేయడం కోసం రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రధాన నాయకత్వం మరియు ఎంఆర్పీ ఉద్యమానికి అండదండలు అందించినటువంటి శ్రేభిలాషులు ప్రజాస్వామికవాదులు మానవతావాదులు మేధావులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పని కోరుతూ ఉన్నాం అదేవిధంగా ముప్పై ఏండ్ల పోరాటంలో తొంభై నాలుగులో మార్గ సిద్ధం ఏర్పడితే ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి వర్గీకరణ అంశాన్ని పరిష్కరించడంలో చొరవ చూపడం జరిగింది అయితే తొంభై ఏళ్ళలోనే జీవో నెంబర్ అరవై ఎనిమిది అరవై తొమ్మిది పేరు మీద ఎస్సీ వర్గీకరణ జీవోని తీసుకురావడం మా సోదరులు హైకోర్టును ఆశ్రయించడం హైకోర్టును రద్దు చేయడం మరలా తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పరిష్కరించాలనే దృక్పథంతో గవర్నర్ ఆర్డినెన్స్ వేసి ఆ ఆర్డినెన్స్ కి రాష్ట్రపతి ఆమోదం ద్వారా ఎస్సీ వర్గీకరణ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు అమలు జరగడానికి కారణమైన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం అయితే రెండు వేల నాలుగు సంవత్సరంలో మా సోదరులు ఇక్కడ హైకోర్టుకి వెళ్ళిన విధంగానే ఈడీ చిన్నయనటువంటి మా సోదరుడు సుప్రీంకోర్టుకి వెళ్ళడం సుప్రీంకోర్టు కూడా రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదని అది పార్లమెంట్ ద్వారా చట్టం చేయాలని త్రీ ఫార్టీ ఆర్టికల్ ఉదహరిస్తూ ఆనాడు ఎస్టీవర్గాను రద్దు చేయడం జరిగింది రెండు వేల నాలుగు నుంచి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే రెండు దశాబ్దాల పాటు మాదిగలు కూడా మాదిగ ఉద్యమానికి నాయకత్వం ఇస్తున్నట్టు నాయకత్వం నేల విడిసి సాము చేసిన విధంగా పార్లమెంటు లో చట్టం చేయాలనే పేరు మీద దాదాపు ఇరవై సంవత్సరాల పాటు పోరాటం చేయడం జరిగింది ఈ ఇరవై సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది ఎంఆర్పీఎస్ నాయకులు కార్యకర్తలు జైలు పలవడంతో పాటు ఆత్మ బలిదానాలు తీసుకున్న విషయం కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం ఉదాహరణకి గాంధీ భవన్ ఘటనలో సురేంద్ర మాదిగా దామోదర మాదిగా మహేష్ మాదిగా వాళ్ళతో పాటు ఎంఆర్పీఎస్ నడిపినటువంటి ప్రత్యక్ష పోరాటంలో భారతీయ మాదిగా లాంటి వాళ్ళు ఎంతో మంది అశువులు వాసి అమరులైన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం కానీ పార్లమెంటులో చట్టం కాలేదు కానీ రెండు వేల నాలుగులో వర్గీకరణ రద్దయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈవీ చెన్నై వర్షం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రద్దయిన తర్వాత అప్పటికే పంజాబ్ లో వర్గీకరణ అమలవుతా ఉంటాం పంజాబ్ లో కూడా వర్గీకరణ వ్యతిరేకులు ఈ సుప్రీంకోర్టు తీర్పును ఉదహరించి అక్కడ కూడా వర్గీకరణ రద్దు చేయించడం జరిగింది కానీ వర్గీకరణ పట్ల సానుకూల దృక్పథం ఉండబడినటువంటి పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు నుంచి సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం దాదాపు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం అయితే పంజాబ్ ప్రభుత్వం చేసినటువంటి న్యాయ పోరాట ఫలితంగా రెండు వేల ఇరవై అగ్స్ ఇరవై ఏడో తారీఖున కూడినటువంటి ధర్మాసనం ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది రెండు వేల నాలుగులో ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఆ తీర్పును పునఃసమీక్షించాల్సిన అవసరం ఉందని ఎస్సీలో ఉండబడినటువంటి కులాల్లో బలవంతుణ్ణి బలహీని ఒక చోట కూర్చోబెట్టి బలాలు పెడితే బలవంతులు ఎక్కువ అనుభవించడానికి అవకాశం ఉంది కనుక బలహీనుడు నష్టపోతాడు కాబట్టి రెండు వేల నాలుగు నాటి తీర్పుని పునః సమీక్షించి వెనకబడిన వర్గాలకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాలని చెప్పని చెప్పని అభిప్రాయపడుతూ ఆనాడు ఐదుగురు జడ్జీలే ఈనాడు ఐదుగురు జడ్జీలమే కాబట్టి దాన్ని రద్దు చేసే అధికారం మాకు లేదు కనుక దీని మీద ఉన్నత రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏడుగురు సభ్యులతోనూ తొమ్మిది సభ్యుల మంది సభ్యులతో ఏర్పాటు చేసి ఈ వర్గీకరణ సమస్యను పరిష్కరించాలని చెప్పి తన అభిప్రాయాన్ని వెల్లబం తదనుగుణంగా చంద్రచూడు గారి నేతృత్వంలో ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఏర్పడటం ఆ ఏడుగురు సభ్యుల ధర్మాసనం సుదీర్ఘంగా త్రీ ఫ్యాటు నాటికలతో పాటు భారత రాజ్యాంగంలో దళితులకు కల్పించిన అప్పులన్నిటి మీద కూడా అధ్యయనం చేసి ఏ ఒక్క కులానికి అన్యాయం జరగొద్దు అన్ని కులాలకు సమాన న్యాయం జరగాలని చెప్పి ఆశించినటువంటి సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఒకటిన ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చని తీర్పిచ్చిన ఇచ్చిన నేపథ్యాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం ఆ తీర్పుని చారిత్రాత్మక తీర్పుగా మేము భావించి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి సంఘాల మద్దతు సమాజ మద్దతు మేధావుల మద్దతు అదేవిధంగా శాసనసభల మద్దతు వాటితో పాటు అన్ని అధికార పక్షము ప్రతిపక్షము అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడగట్టడంతో పాటు వర్గీకరణ సమస్య న్యాయబద్దమైందని చెప్పి సుప్రీంకోర్టు కూడా తన మద్దతును తెలియజేసి ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చని ఇచ్చిన చారిత్రాత్మక తీర్పును అనుగుణంగా ముందుకెళ్లే క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కేబినెట్ కమిటీ వేయడం అదేవిధంగాక్తర్ కమిషన్ వేయడం క్షమీమక్తర్ కమిషన్ ఇచ్చిన నివేదికను ఆధారంగా చేసుకుని ఎస్సీ వర్గీకరణకు అక్కడ ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీగా మూడు గ్రూపులుగా వివరిస్తూ అక్కడ ఎస్సీ వర్గీకరణ చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం విధంగా ఎస్సీ వర్గీకరణ అక్కడ చేయడంతో పాటు అసెంబ్లీలో చట్టం చేసి ఒక శాశ్వత పరిష్కారానికి దారి చూపిన విషయాన్ని కూడా మేము గుర్తు అదే విధంగా ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ఎస్సీ వర్గీకరణ పట్ల తన ఉండబడిన చిత్తశుద్ధిని సాటుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకెళ్లి ఇక్కడ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఇచ్చడం జరిగింది ఆ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీగా ఇక్కడ కూడా వర్గీకరించడం జరిగింది కానీ తెలంగాణలో చట్టం జరిగింది ఆంధ్రప్రదేశ్ లో ఆర్డినెన్స్ జరిగింది ఆర్డినెన్స్ అయిన వర్గీకరణ అమలు జరగడానికి కారణమైంది కనుక ఈ రోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేయడంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ముందు వరుసలు ఉన్న సందర్భంలో ఆ ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుకెళ్లే క్రమంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం మాదిరిగానే ఆర్డినెన్స్ కాకుండా చట్టం చేయాలని అవసర విధానంలో ఉండబడినటువంటి మార్పులను సరిచేయాలని చెప్పని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మాదిగ మహామేళ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా ముప్పై ఏండ్ల ఎంఆర్బి ఉద్యమ పోరాటం ఒకనాడు బాబాసాబ్ అంబేద్కర్ స్మృతితో బోధించు సమీకరించు పోరాడు నినాదంతో ఉద్యమం మొదలైంది ఆ ఉద్యమం మొదలైన సందర్భంలో ఎంఆర్బైఎస్ ఉద్యమంగా తన స్లోగన్ గా ఆత్మగౌరవం హక్కులు రాజ్యాధికారమైనటువంటి నినాదంతో ముందుకొచ్చాం ఈ రోజు ముప్పై ఏండ్ల పోరాటం తర్వాత మాదిగలు ఆత్మ గౌరవం సాధించుకున్న సంగతి కనపడతా ఉంది మాదిగారిని చెప్పుకునే ధైర్యంగా ఆత్మగౌరవాన్ని ప్రకటిస్తా ఉన్నాం అదేవిధంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యం అని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న సందర్భంలో ఒక హక్కులు కూడా మనం సాధించుకోబడిన సందర్భం కనబడుతున్న సందర్భంలో భవిష్యత్తులో ఆత్మ గౌరవం హక్కులు సాధించుకోబడినటువంటి జాతి ఈ సమాజానికి దిక్సూసిగా మారి బాబాసాహెబ్ అంబేద్కర్ భావజలాన్ని పుడికి పుచ్చుకొని అంబేద్కర్ ఏదైతే కోరుకోబడో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో దళితులకి రాజ్యాధికారమే మాసరికి రాజ్యాధికారం వస్తే అందరూ అభివృద్ధి చెందడానికి అని చెప్పి ఆశపడుతున్నటువంటి అంబేద్కర్ గారి ఆశలని కళలు సాకారం చేయడం కోసం ముప్పై ఏళ్ల మన పోరాటాన్ని అంబేద్కర్ వాదం వైపు తీసుకెళ్తూ మనువాదం కి వైపు నుంచి కాకుండా ముప్పై ఏళ్ల పోరాటంలో మనం అంబేద్కర్ వాదులు మా మనువాదులు మా అని చెప్పని ఈ సమాజం తెలుసుకునే పరిస్థితికి వచ్చాం కనుక బాబాసాబ్ అంబేద్కర్ వాదులుగా ముందుకెళ్లాలని ఆ అంబేద్కర్ వాదాన్ని ముందుగుపచ్చుకొని మరింత భావ మరింత అంబేద్కర్ భావజాలం తోటి సమాజానికి చేరుకోవాలని చెప్పని భావిస్తూ ఈ మాదిగ మహామేళ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం ఈ మాదిగ మేళ మహా కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం మహాసభను జయప్రదం చేయడం కోసం ఈ జిల్లాలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలు యువకులు విద్యార్థులు మహిళలు ప్రజాస్వామికవాదులు మేధావులతో పాటు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మా సమాజం మొత్తం కూడా కార్యక్రమాలను హాజరై పిలుపునిస్తున్నాం జూలై ఏడు సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు నుండి ర్యాలీ బయలుదేరి చర్చ్ సెంటర్ ప్రకాశం భవనం మీదుగా నెల్లూరు బస్టాండ్ ఉండబడినటువంటి మున్సిపల్ ఓపెన్ ఆడిటోరియం గ్రౌండ్ వరకు వ్యాధి నిర్వహించబడుతుంది అనంతరం సాయంత్రం ఐదు గంటలకు మాదిగ మహామేళ సభ కార్యక్రమం జరుగుతుంది కనుక ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలతో పాటు ప్రజాస్వామిక వదులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై సంవత్సరాల మాదిగల ఆశని ఆకాంక్షని కలని నెరవేర్చినటువంటి రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు చెప్తూ జరుగుతున్నటువంటి మాదిగ మహామేళ మహాసభను జయప్రదం చేయడానికి వేలాదిగా తర రావాల్సిందిగా పిలుపునిస్తున్నాం